నాకు చాలా బాగుంది, బ్రహ్మాండంగా ఉంది అని ఆ మాటలు కాకుండా, ఇది ఫస్ట్ ప్రింట్ రాగానే, మొట్టమొదటి ప్రింట్ రాగానే నాకు చూడాలని సార్, మొట్టమొదటి ప్రింట్ అది రాగానే నేను చూడాలని అన్నాను. అయిపోయింది. ఆ తర్వాత ఒక సంవత్సరం అయింది, నేను ఈ పిక్చర్ అయిపోయింది, ఉమాచండి అయిపోయింది, ఇంకొక పిక్చరు, ఆ పిక్చరు రెండు సంవత్సరాలు అయింది. ఆ తర్వాత రెండున్నర సంవత్సరాలకి ఒకరోజు నేను నా వైఫ్ పెళ్ళయింది, పిల్లలు లేరు, మీ ఇద్దరు మాత్రం ఉన్నాం. రామారావు కారు వచ్చి మాకు ఆ ఇంటి ముందు ఆగింది. ఆయన డైరెక్ట్ వచ్చారు. ఏమిటి రామారావు గారు వచ్చి, ఇవాళ ఆరున్నరకు శ్రీకృష్ణపాయం ప్రింట్ వచ్చింది, రామారావు గారు మీకు చెప్పమన్నారు, ఆరున్నరకు మిమ్మల్ని ఫ్యామిలీతో రమ్మన్నారు. అలాగా, అయ్యో అంతకంటేనా కారు ఏమైనా పంపించాలి, అయ్యో మేమైతే ట్యాక్సీ ఏదో చేసుకోవాలి. ఆరున్నర కరెక్ట్ ఆరు పావుకి వెళ్తే ఆయన త్రివిక్రమరావు ఇద్దరు ఆల్రెడీ నిలబడి ఉన్నారు, మీకోసమే వెయిటింగ్ అన్నారు. ఆ రోజు ఆయన పిక్చర్స్ అంటే ఆ పిక్చర్ రాగానే వాళ్ళిద్దరు బ్రదర్స్ మాత్రమే చూస్తారు, ఎవరు చూడరు. ఆ తర్వాత మిగతాది ఆ కెమెరామెన్ వాళ్ళు ఏదో కొందరు ఉన్నారు. తర్వాత ఫస్ట్ పిక్చరు ఆయన గురువులుగా అనుకున్న కేవీ రెడ్డి గారు, నాగిరెడ్డి గారు, చక్రపాణి గారు, ఒక ఫోర్ ఫైవ్ ఆయన own family, four five families మాత్రం చూస్తారు. ఆ తర్వాత మిగతా ఆర్టిస్ట్ టెక్నీషియన్ అంతా చేస్తుంటారు. అటువంటిది నేను అడిగాను కదా అప్పుడు, పట్టుకుని కారు పంపించి ఇద్దరు రెండున్నర సంవత్సరాల తర్వాత పంపించారు.
అదే
రెండు సంవత్సరాలు అద్భుతం, బ్రహ్మాండంగా ఉందని చెప్పారు. కానీ ఈ వీరి వ్యక్తిత్వం అనేది కనిపిస్తుంది, ఆయన ఎటువంటి వాడో తెలుస్తుంది, అందుకని చెప్తున్నాను. అదే ఆ ఊరికైనా ఇన్సిడెంట్ చెప్తున్నాను. సో సాయంత్రం రాత్రి ఆరు తొమ్మిది గంటలకు వచ్చారు. నెక్స్ట్ డే మార్నింగ్ తొమ్మిది తొమ్మిది గంటలకు వెళ్ళాము ఆఫీస్. ఆ రోజు సాయంత్రం కేవీ రెడ్డి గారిని పిలిచాడు, కవి గారు అని పిలుస్తారు పింగళ నాయన. కవి గారు ఇవాళ రామారావు గారు శ్రీకృష్ణ పాండవ పిక్చరు పిలిచారు, చూడాలి, ఇంపార్టెంట్, చాలా బాగుంటుంది, ఎలా చేశారు చూడాలి. చాలా బాగుంది సార్ అన్నాను నేను. చాలా బాగుంది, మీకు ఎలా తెలుసు? ఆ తర్వాత హోల్ వాహిని స్టూడియోస్ అంతా సెన్సేషన్, ఎవరికి చూపింది ఫస్ట్ టైం ఆయనకి వాళ్ళ ఫ్యామిలీకి చూపించాడు. ఎప్పుడో చెప్పారు మాట. ఇంకొకటి ఏమిటంటే ఆయనకి తెలీదు, అది మెటీరియల్స్ కాలేదు. కేవీ రెడ్డి గారు అంటే చాలా చాలా ఎంతో గౌరవం. పాతాళ భైరవి నుంచి ఆయనకు ఆయన సిస్టమే, ఆయన టేకింగ్ కానీ షార్ట్ డివిజన్ కానీ అన్ని కేవీ రెడ్డి గారి స్కూలే గురువు గారు అనుకుంటారు. నేను నంది అవార్డు ఏదో వచ్చినప్పుడు చీఫ్ మినిస్టర్ ఆయన ఎవరో ఏదో పిక్చర్కి నంది అవార్డు నేను వచ్చాను, ఆయన చీఫ్ మినిస్టర్గా ఉన్నారు, స్టేజ్ మీద వచ్చాను. రండి శ్రీనివాసరావు గారు, చాలా కాలం అయింది మీట్ అయ్యి, మీకు నాకు ఒకే గురువు, రండి రండి శ్రీనివాసరావు గారు అంటే నేను అవార్డు తీసుకోలేదు కదా, ఆయన చీఫ్ మినిస్టర్. రండి శ్రీనివాసరావు గారు రండి, మీకు నాకు ఒకే గురువు రండి. తర్వాత ఆయన జీడిపప్పుతో పకోడాలు అవన్నీ చేయించేవాడు, స్పెషల్గా తెచ్చి కేవీ రెడ్డి గారికి ఇచ్చేవాడు. ఆయనకు పాపం ఎక్కడ మిస్ రామారావు నా డైజెషన్ బాగా తింటాను, ఇవన్నీ తినాలని ఉంది, కానీ కాదే పర్వాలేదు తినండి సార్ కొంతని పెట్టి ఆయనకు తిన్న తర్వాత ఆయిల్ అవుతుంది కదా, అక్కడ సెట్ చివరిలో చెల్లి కొరకు ఆయనే నీళ్లు పోసి, సార్ నాదొక రిక్వెస్ట్ చెప్పండి. ఏం మిస్ రామారావు ఏమి రిక్వెస్ట్? నాకు బాలనాగమ్మ సినిమా తీయాలని ఉందని. అందులో ఏం బాలనాగమ్మ మీరేం చేస్తారు? మాయల మరాఠీ. ఓ ఆయన కదా నేను చెప్తాను, ఆయన ఒక స్పిరిట్ ఎట్లా ఉంటుందంటే, అయ్యయ్యా అది విలనే, హీరో బాలవర్ధిరాజు వాడు చాలా చిన్న కుర్ర, అది క్యారెక్టర్ ఉంది, ఆ విలన్ ఉంది, ఒక డిఫరెంట్ ఆర్టిస్టిక్ ఏదో పర్స్పెక్టివ్ ఆయనకు ఉంది. ఆ బాలనాగమ్మ మీరు కనుక డైరెక్ట్ మా కంపెనీ టోటల్గా ప్రొడ్యూస్ చేసి నేను మాయల మరాఠీ వేయాలని చాలా చూద్దాం దైవేచ్ఛ అన్నాడు. తర్వాత ఆయన ఏదో డైరెక్ట్ చేయాలనుకున్నప్పుడు శ్రీకృష్ణ సత్య అనుకున్నారు. అది మాయల మరాఠీ అయి ఉంటే ఇంకెట్లా ఉండేది తెలీదు. ఆయన ఆయనకు రామారావు మాయల మరాఠీ అనేటువంటి ఎందుకో సార్ అది సరిగా మెటీరియల్స్. సో అంత డిసిప్లిన్ అది రా అది రాసేది ఎప్పుడంటే ఎప్పుడు ఆయన కనుక సార్ ఒక పిక్చర్ నేను చేస్తానంటే ఆయన ఏ రోజు కాదని ఉండేవాడు కాదు. అది ఏమిటో నా మనసు రాలి, ఏదో ఎప్పుడో కలిసి ఉండి ఎలా ఉన్నారు ఏదో మాట్లాడుతున్నారు అంతే. ఓన్లీ తర్వాత బాలకృష్ణ గారితో ఆ భైరవ ద్వీపం చేస్తున్నప్పుడు, ఆ భరత ఆదిత్య తెలిసి చేస్తున్నప్పుడు బా మన బాలాతో చేస్తారట మంచి పిక్చరు అని చెప్పి చాలా సంతోషించేవారు. కానీ ఒకరోజు ఏమిటంటే ఆయన డిసిప్లిన్కు అనదర్ ఉదాహరణ, బాలకృష్ణ గారు ఆదిత్య తీసిన ఫ్యూచర్ ఆయన కాస్త అదంతా గెటప్ చేసుకొని దానికంత గ్లాస్ చాలా ట్రిక్ ఫోటోగ్రఫీస్ చాలా ఉన్నాయి. అది షార్ట్ ఎంత చేసినా పన్నెండు గంటలకు ముందు రాదు. నేను బాలకృష్ణ గారితో చెప్పాను, మరి మీరు అనవసరంగా మీరు తొమ్మిది గంటలకు వచ్చి ఉండడం వద్దు, మీరు పదకొండు పదకొండున్నర కప్పు ఉంటే పన్నెండు గంటలకు మేము ఎంత సెటప్ చేసుకుంటాం, పన్నెండు గంటలకు చేసేస్తాం, అనగా ఊరికే వేస్ట్ అవుతుంది, ఎందుకు వాటైతే తయారు కాదు. సరే అన్నారు. ఆయన వెళ్ళారు. ఎనిమిదిన్నరకి రామారావు గారు వచ్చారు. ఆయన ఇంట్లో ఈయన కూర్చున్నాడు. ఇవాళ షూటింగ్ ఉందా? ఉంది అన్నారు. మరి నువ్వే వెళ్ళలేదన్నారు. కాల్ షీట్ ఇది ఉంది, డైరెక్టర్ గారు పన్నెండు గంటలకే షార్ట్ వస్తుందన్నారు, అందుకని తర్వాత నిజంగా వెళ్ళదు పదకొండున్నరకు వస్తుంది. వాళ్ళు ఎప్పుడైనా వస్తుంది చెప్పొచ్చు, కానీ నువ్వు తొమ్మిది గంటలకు అక్కడ ఉండాలి, తొమ్మిది గంటలకు అక్కడ ఉండాలి, షార్ట్ అని రాకపోయింది, అది మన డిసిప్లిన్, అది ఉండాలి అని చెప్తే ఆయన నేరుగా వచ్చి తొమ్మిది తొమ్మిది పాలు గంటకు వచ్చి కూర్చున్నాడు. పన్నెండు గంటలకే రమ్మన్నాన్ని అల్లే వచ్చి కూర్చున్నారని. సో ఇటువంటి ఇంట్రెస్టింగ్ ఫోక్లోర్ సబ్జెక్ట్ ఇప్పుడు ఉంది చాలా. అది ఒక ఏషియాటిక్ ఫోటిక్స్ అనేది ఒక అద్భుతమైన ఫోక్ టేలు అది ఉండింది. అది ఆ రోజే విజయవాడకు తీయాలని నేను కేవీ గారి బాగుంటుంది అనుకుని వర్క్ కూడా కొంత చేసాం.
హ్మ్.
అది చాలా బాగా ఉండింది.
ఓకే.
అది అది ఏ రోజైనా చేసి ఉండొచ్చు, కుదరదు.
హ్మ్.
ఒక్కొక్కప్పుడు ఏమిటంటే అది ఇది బాగుందని ఒక ప్రొడ్యూసర్ దగ్గర ఇది వెళ్దాం అనేటప్పటికి అట్లా ఇది ఎందుకు చేయలేదు, ఇది అప్పుడే ఎందుకు చేయలేదు, ఇది ముందరే చేసేటప్పుడు అని వస్తాయి ఇవన్నీ.
అవును.
ఒకప్పుడు ఏదో మైండ్ బ్లాక్ అవుతుంది అడగడే.
హ్మ్. అదే.
ఏ రోజు నాకు నాకెవరు చాలా ప్రొడ్యూసర్ సార్, నేను రామారావు గారితో అడిగి ఈ సబ్జెక్ట్ ఒకటి కనుక్కుంటాను, ఆయన చేసే చేయవచ్చు అంటే వద్దనే ప్రొడ్యూసర్ ఎవరు, కానీ నాకు అడగాలని అంటే నాకు తోచాలి. ఓకే ఆయన అయితే మంచి సబ్జెక్ట్ ఇచ్చేద్దాం ఇలా చేద్దాం అంటుంటే ఏదో ఎక్స్పెరిమెంటల్ సబ్జెక్ట్స్ వాటిలో అలా వెళ్ళింది.
ఆ!
కానీ గొప్ప వ్యక్తి, యాక్టర్ అనండి, పాలిటీషియన్ అంటే అవన్నీ అలా పక్కెడితే ఒక డిసిప్లిన్ అంటే ఒక నిజాయితీ ఎలా ఎలా ఉండాలంటే అటువంటి వ్యక్తి అనేటటువంటిది చాలా చాలా అరుదు. అంటే ఎవరికి అరుదు, అంత డిసిప్లిను ఆ టైంకు టైము కరెక్ట్గా ఉండాలంటే చాలా అరుదు. నేను పర్సనల్గా చూశాను. దర్శకుడు ఎటువంటి చిన్న దర్శకుడైనా పెద్ద దర్శకుడైనా చెప్పింది వింటాడు, అదేమిటి ఇదేమిటి, ఏ రోజు ఇది బాగుండని లోడపెట్టిన ఇన్సిడెంట్స్ నేను వినలేదు, చూడలేదు.
హ్మ్.
సో అటువంటి మహానుభావం గురించి ఇవాళ నేను అవన్నీ తలుచుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది.